ఏం వాల్మీకి, మీ ఆవిడ ఎక్కడేనా?
అవునరా, ఫస్ట్ ఫ్లోర్ జనరల్ వార్డ్.
మరి రామచంద్ర గారి వైఫ్?
వాళ్ళకేంట్రా, సెకండ్ ఫ్లోర్ స్పెషల్ వార్డ్.
మీకు అబ్బాయి పుట్టాడండి.
సంతోషం. చేతిలో చిల్లర లేదు, పెద్ద నోటు ఇవ్వలేను. సాయిరామ్.
సిస్టర్, బేబీని క్లీన్ చేసి పడుకోబెట్టు. రామచంద్ర గారికి విషయం చెప్పాలి. It's a very big news for them. Okay.
Okay doctor.
Correct time రాసుకోండి, తర్వాత జాతకాలు తేడా కొడతాయి.
Sir phone
12 మాడుతున్నానా?
urgent sir. పైన రామచంద్ర గారికి బాబు పుట్టాడండి.
పుడితే
డాక్టర్ గారు ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు, వాడు ఇప్పుడు కదలట్లేదండి. మేడం సడిషన్లో ఉన్నారు.
మళ్ళీ చేస్తారా?
డాక్టర్ గారు వాళ్ళకి బాబు పుట్టాడని ఫోన్ చేసి చెప్పేశారు సార్. నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు సార్. పెద్దవాళ్ళు కదా, నేనేమన్నా చేశానంటారేమోనని నాకు భయంగా ఉంది సార్.
చేసుకో. నాకు కొడుకే పుట్టాడు, వాడిని అక్కడ పడుకోపెడదాం. నేను వాళ్ళ కంపెనీలోనే పనిచేస్తున్నా, వాళ్ళ తిండే తింటున్నా, వాళ్ళు ఇచ్చిన బతికే బతుకుతున్నా. వాళ్ళ కోసం ఈ మాత్రం చేయలేనా? నా పిల్లాడిని వాళ్ళకి ఇచ్చేస్తాను.
సార్ మరి మీ ఆవిడ?
ఇంట్లో దీపం వెలిగితే ఒక్క కుటుంబానికే, అదే గుళ్ళో వెలిగితే ఊరంతటికి వెళ్తురే. నా బిడ్డను త్యాగం చేస్తా. ఆ దేవుడు చల్లగా చూస్తే ఏడాదికో రెండేళ్ళకో నాకు మళ్ళీ పుడతారు.
సార్ అది కాదు, మీ బాబుని.
నువ్వు ఇంకేం మాట్లాడుకు, నా తర్వాత చెప్తా రా.
సార్.
బిడ్డనిచ్చి శవాన్ని తీసుకెళ్తాం, తప్పే ఉంది. తీ. కానీ రా ఇంకా పద.
సార్, బాబు బతికాడు.
ఏది
సార్ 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 వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు.
ఇటీ ఈ నోర్మోయ్.
మీరు ఇందాక చేసిన త్యాగం సార్, ఇప్పుడు మీరు చేస్తున్న మోసం సార్.
ఏంటి మోసం? ఆ రామచంద్ర నేను ఒకేసారి ఆఫీస్లో జాయిన్ అయ్యాం. నా స్కూటర్ మీద ఆఫీస్కి వచ్చేవాడు. దశ తిరిగింది, ఏఆర్కే కూతురుని చేసుకుని ఇప్పుడు కారులో తిరుగుతున్నాడు. నేను అదే స్కూటర్ మీద ఉన్నాను. అది వాడి అదృష్టం. వీడు నా కొడుకుని పైన పడుకోబెట్టినప్పుడు ఏడవచ్చుగా, కిందకు వచ్చాక ఏడుస్తున్నాడు. ఎందుకు? ఇది వీడు దురదృష్టం. నా కొడుకు పై అంతస్తులు ఉండాలి, వాడి కొడుకు కింద అంతస్తులు బతకాలి. ఇది దేవుడు రాసిన రాత, నేనేం చేయలేదు. వెళ్ళిపో.
వద్దు సార్, సార్ వద్దు సార్, ఇది మోసం కూడా కాదు సార్, పాపం సార్. మీ మనసులో ఇంత విషయం పెట్టుకుని మార్చారు సార్. నేను ఒప్పుకోను సార్, సార్ వద్దు సార్, ఈ తల్లిని బిడ్డను వేరు చేయొద్దు సార్, వద్దు సార్, సార్ వద్దు సార్, నేను ఒప్పుకోను సార్, ప్లీజ్ సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు వద్దు సార్.
నోర్మోయ్, నోరు మోయి చెప్పానా? ఇది ఇక్కడితో వదిలే, గొడవ చేయకు, అయిపోయింది, వదిలే, వెళ్ళు ఇంకా.
ఏయ్ వాల్మీకి, నా కొడుకు పుట్టాడు. నీ కొడుకా కూతురా?
కొడుకు
ఓ కంగ్రాట్స్ కంగ్రాట్స్. ఏమైంది?
ఏం లే, కాళ్ళు పట్టేసింది.
నీకు అదృష్టమే పట్టింది.
ఆపండి.
సరిగ్గా పట్టుకో.
అమ్మయ్య, వీడిక్కడున్నాడంటే నా కొడుకు అక్కడ ఉన్నట్టే. ఇద్దరు కూడా ఎందుకు అంత నవ్వు? కోట్లు పోయి ప్యాలెస్లు పోయి అడుక్కు తింటున్నా సరే ఆనందం ఏంట్రే? రేయ్ రేయ్, అమ్మమ్మ వాళ్ళు పచ్చళ్ళు పార్సల్ పంపారు, తీసుకురావాలి. బస్ స్టాండ్కి వెళ్ళి సావు.
సస్తే ఎలా తెస్తాం?
కొబ్బరికాయ, కర్పూరం, గుమ్మడికాయ ఇక్కడ.
లేదండి.
వేసేసావు సాంబార్లో?
వేసేసాను సార్.
చిన్నబాబు 2 ఏళ్ళ తర్వాత అమెరికా నుంచి వస్తున్నాడు. దిష్టి గుమ్మడికాయ లేదంటే ఎలాగమ్మా?
వాడేమైనా నోబెల్ ప్రైజ్ గెలిచి వస్తున్నాడా? MBA final semester వదిలేసి వస్తున్నాడు.
ఊరుకోండి సార్ ప్లీజ్.
Third semester. మూడేనా?
హలో
ఏరా బస్ స్టాండ్లో ఉన్నావా?
పొద్దునే లేపి పచ్చళ్ళు తీసుకురమ్మన్నావు కదా.
అవి పక్కన పడేసి ఒక గుమ్మడికాయ కొనుక్కుని ఏఆర్కే గారి ఇంటికి రా.
ఏంటి గుమ్మడికాయ?
గుమ్మడికాయే.
ఏంటి ఏంటి ఇక్కడ గుమ్మడికాయ ఏంటి? ఇక్కడెక్కడ దొరుకుద్ది?
సాగతీయకు, అర్జెంట్.
ఏ బాబు ఆటో. మోయలేవని
నిన్నే మోస్తున్నాను, ఇదో లెక్క.
చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఆ గేట్ ఒక్కసారి కూడా దాటనేవు. ఏంటి నీ ప్రాబ్లము?
అది వైకుంఠపురం రా, నీలాంటి ఎదవలకి నో ఎంట్రీ. కొన్ని జాతకాలు అంతే, వెరీ బ్యాడ్. హెల్ప్.
ఊళ్ళో వాళ్ళ కొడుకుల మీద ఉన్న ప్రేమ మన మీద ఉండదు ఏంటో.
సార్ లగేజ్ దింపేయమంటారా?
రే ఇంత ఇల్లు ఉంటే నీ ఆటో ఎందుకు ఎక్కుతాను రా? పదా, అమీర్పేట సందుల్లో బొందుల్లో దొల్లుకుంటూ పోదాం, అది మన రేంజ్.
బావా, అమెరికా వెళ్ళాక బాగా మందు కొడుతున్నావా? ఎర్రగాయ.
వాడు వచ్చాడు కదా, ఇద్దరు కలిపి కొట్టండి.
నాకేం తెచ్చావు బావా?
వాడు ఆల్రెడీ డౌన్లో ఉన్నాడు నాన్న, ఇంకా హర్ట్ చేయకండి ప్లీజ్.
మనం కదా హర్ట్ అయింది.
నాన్న, మ్యాచింగ్ బ్లౌజెస్ ఇంకా డ్రెస్సెస్ తెచ్చుకోవాలి. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు చెప్పండి.
నాకు కుదరదు, ఆడికి చెప్పు. ఏముంటుంది?
ఇంటర్వ్యూ ఉందండి.
8 అయింది, 10ంటికి ఇంటర్వ్యూ. దీన్ని తీసుకెళ్ళి, ఏది ఆ ప్రిస్క్రిప్షన్ ఏది? ఇదిగో అమ్మకు మందులు కొనిపెట్టి దీన్ని బస్ ఎక్కించి అప్పుడు వెళ్ళమను సార్ని ఇంటర్వ్యూకి, సరిపోద్ది. ఏమిటే దాని పిప్పి పనుకోవాలా?
ఇంత తక్కువ టైంలో అంత పని ఎలా చేస్తాడో అంటుంది.
ఇంత జీతంతో ఇంతమందిని పోషించట్లే, అలాగే ఏడమను సేమ్. రేయ్, మంది మిడిల్ క్లాస్, 1,00,000 పనులు కోటి వరిస్ ఉంటాయి, తలంచుకుని వెళ్ళిపోవాలి అంతే.
అలాగే. అమ్మ మందులు నువ్వే కొనేవే, ఇంటర్వ్యూ టైం అయిపోతుంది.
వాళ్ళ చున్నీ లాక్కెళ్ళారా
కదా? అదే ఆడవాళ్ళు అయితే కలర్ నచ్చింది కొట్టేశారు అనుకోవచ్చు, మగాళ్ళు ఎలా ఏం చేసుకుంటారే ఇలా పిచ్చ కాకపోతేనా. ఇదిగో చిల్లరతో చాక్లెట్లు కొనేసుకో.
చెల్లినెవరైనా ఏడ్పిస్తే కోపడ్డం, కొట్టడం లాంటి కాన్సెప్ట్స్ ఏం లేవేంట్రా నీకు?
రిలాక్స్. నీకు నా మీద చాలా పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బంగారం. ఇంటర్వ్యూ టైం అయిపోతుంది.
ఇదే ప్లేస్లో నీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఇలానే మాట్లాడతావా?
మాట్లాడు.
పోరా.
రచ్చగొట్ట పడదొబ్బింది. ఇప్పుడైనా చేయాలనిపిస్తుంది. బ్రదర్, మా సిస్టర్ చున్నీ తీసుకుని ఒక బ్యాచ్ అటు వెళ్ళారు.
ఆ రెడ్ అండ్ ఫీల్డ్ మీద వెళ్ళారు వాళ్ళేనా?
దరిద్రులు దేని మీద వెళ్తే ఏంటి కానీ ఎటు వెళ్ళారు బ్రదర్? ఆ చున్నీ మా సిస్టర్స్ బ్రదర్.
నీ చెల్లి కత్తిలా ఉందిరా.
Thank you అండి. అది ఇచ్చేస్తే వెళ్ళిపోతాను.
నీ చెల్లెనిచ్చి ఈ చున్నీ తీసుకెళ్ళు.
చున్నీ చున్నీ. ఈడు మీ చెల్లి కత్తిలా ఉందన్నప్పుడు కూడా నేను ఫీల్ అవ్వలేదు సార్. సరే అందగత్తి కదా, ఒక ₹1,00,000 కట్నం కలిసి వస్తుందని హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది సార్ మా మిడిల్ క్లాస్ వాళ్ళ మెంటాలిటీ. ఇంత లోపల ఎవడు సార్ 80స్లో విలన్స్ లాగా పుసుక్కుని చెల్లెలు ఇచ్చి చిన్ను తీసుకెళ్ళి ఇలా ఏం డైలాగులు సార్ అవన్నీ?
అది
గుండెల్లో గరిటేసి కెలికేసినట్టు అనిపి. బాధ వేసినప్పుడు పైకి పక్కకి చూడటం నా మేనరిజం.
కొట్టేటప్పుడు మాత్రం ముందు వెనక చూసుకునే మేనరిజం లేదు.
చిన్ని
సారీ రా, నేను ఇందాక కోపంలో అనేసాను.
ఏ ఊరికే బాబు, నువ్వు కెలికేవు కాబట్టి వెళ్ళి చున్నీ తీసుకొచ్చా.
వాళ్ళు ఇచ్చారా?
మనం ఉతికితే ఆర్ఎస్ మరి ఇచ్చాడు.
సూపర్ రా.
ఇది తడవకుండా లేసిందేనా? స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది. హౌ తెలీదమ్మా, రిస్క్ చేసా, వర్కౌట్ అయిపోయింది.